కొత్త ఇల్లు లేదా భూమి కొనాలనుకునే వారి కోరికలు నెరవేర్చుతోందని నమ్మబడే శ్రీ భూ వరాహస్వామి ఆలయం కర్ణాటకలోని మైసూర్ సమీపంలోని కలహలి అనే గ్రామంలో ఉంది. ఈ ఆలయం దాదాపు రెండు వేల ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. భక్తుల నమ్మిక ప్రకారం ఈ ఆలయంలో పూజలు చేస్తే భగవంతుని దీవెనలతో కొత్త ఇల్లు లేదా భూమి కొనే అవకాశాలు కలుగుతాయి. శ్రీ భూవరాహస్వామి శ్రీ మహావిష్ణువు యొక్క వరాహ అవతారంగా భూమిని రక్షించేందుకు అవతరించిన దైవరూపం. ఆలయంలో పదిహేను అడుగుల ఎత్తైన విగ్రహం పవిత్ర శాలిగ్రామ శిలతో నిర్మించబడింది. భగవంతుడు భూదేవిని ఒడిలో చేర్చుకొని కూర్చున్న మూర్తి రూపం భక్తుల మనసులో స్థిరత్వం, రక్షణ, శ్రేయస్సు కలిగిస్తుందని విశ్వసిస్తారు. పురాణ కథల ప్రకారం హోయసాల రాజు వీరబలాల ఈ ఆలయాన్ని తిరిగి ప్రతిష్ఠించాడు. రాజు వేటకి వెళ్ళినప్పుడు జరిగిన మాయాజాలం తర్వాత భూలోకంలో దాగి ఉన్న విగ్రహాన్ని తవ్వి వెలికి తీసి ఆలయం నిర్మించాడు. కాలక్రమంలో నిర్లక్ష్య నిర్లక్ష్యంతో ఆలయం మరుగున పడిన ఇటీవల భక్తుల కృషితో వెలుగులోకి వచ్చింది. భక్తులు ఆలయంలో పూజలు చేసి గర్భగుడి చుట్టూ పదకొండు ప్రదర్శనలు చేసి స్వామివారి దీవెనగా మట్టిని తీసుకొని ఇంట్లో పూజిస్తారు. ఈ మట్టిని నిత్యం పూజించడం వల్ల ఆర్థిక, చట్టపరమైన అడ్డంకులు తొలగిపోతాయని నమ్మకం. కోరిక నెరవేరిన తర్వాత భక్తులు ఆలయానికి తిరిగి వచ్చి రెండు ఇటుకలు సమర్పించడం ఓ ఆచారం. ఒకటి ఆలయంలో ఉంచి మరొకటి తమ కొత్త ఇంటికి నిర్మించినందుకు గుర్తుగా తీసుకెళ్తారు. భౌతిక కోరికలకు అతీతంగా ఈ ఆలయం భక్తులకు ఆధ్యాత్మిక శాంతిని, బలాన్ని ప్రసాదిస్తుంది. తేనె, పాలు, పెరుగు, పసుపు, గంగాజలం సహా ఇరవై ఐదు కంటే ఎక్కువ పవిత్ర పదార్థాలతో అభిషేకాలు నిర్వహిస్తారు. వరాహ జయంతి సమయంలో వేలాది మంది భక్తులు హాజరై ఒక వెయ్యి ఎనిమిది కలశాలతో అభిషేకాన్ని తిలకిస్తారు. మైసూరు ప్రాంతంలోని పరకాల మఠం ఈ ఆలయాన్ని నిర్వహిస్తుంది. ఇది కేవలం పురాతన ఆలయం మాత్రమే కాదు, భక్తుల ఆశలకు నిలయంగా నిలిచిన పవిత్ర.